ఆత్మానంద భరితులమై ఆత్మ. చాలా మందికి బల్లెలు తీసుకోవాలో తెలియదు, తీసుకున్నాక కూడా ఏం చేయాలో తెలియదు. కాబట్టి మనం అలాగే ఉంటే చాలా కష్టమైంది కనుక ఒక ఐదు పది నిమిషాలు దాని ఇంపార్టెంట్ మీకు నేను అర్థం చేయించి ఆ తర్వాత మనం ముందుకు సాగిపోదాం. యోహాను సువార్త, యోహాను సువార్త ఆరవ అధ్యాయము, యోహాను సువార్త ఆరవ అధ్యాయము నలభై ఒకటి.
కాబట్టి నేను పరలోకం నుండి దిగి వచ్చిన ఆహారం అని ఆయన చెప్పినందున యూదులు ఆయన గూర్చి సణుగుకొనుచు, ఈయన యోసేపు కుమారుడైన యేసు కాడా?
కాబట్టి
ఈయన గలిలయ ఈయన తల్లిదండ్రులను మనం
చాలు చాలు. ఇప్పుడు ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు తనను తాను చెబుతున్నాడంట. పరలోకం చెప్పండి, పరలోకం నుండి దిగివచ్చిన ఆహారమును నేనే. ఇంకదే మాట ఒకసారి బ్రదర్ ఫిఫ్టీ వన్ చదవండి సార్.
పరలోకం నుండి దిగి వచ్చిన జీవాహారమును నేనే.
పరలోకము నుంచి దిగి వచ్చిన ఆహారం కాదు. ఎవరైనా ఎవరు ఎవరు? పరలోకము నుంచి దిగి వచ్చిన జీవాహారము నేనే. రైట్. ఇప్పుడు యేసుక్రీస్తు అంటే జీవ ఆహారం.
జీవ
కాబట్టి ఆ ఆహారం తింటే ఏమంటే కింద ఉంటది.
ఎవడైనను ఈ ఆహారము భుజించితే వాడెల్లప్పుడూను జీవించును.
ఎవడైనానో ఈ ఆహారము భుజించితే వాడెల్లప్పుడూ హల్లెలూయా. ఇప్పుడు తింటే ఏమవుతుందంట? ఎల్లప్పుడూ జీవిస్తారు. ఎవరిని తింటే? ఇప్పుడు జీవాహారమైన యేసుని తింటే ఎల్లప్పుడూ జీవిస్తారు. ఎక్కడ జీవిస్తారు? పరలోకంలో. Okay, right. ఇంకెందుకు?
మరియు నేనిచ్చు ఆహారము లోకమునకు జీ జీవం కొరకైన నా శరీరమే అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
మరియు హల్లెలూయా. ఇప్పుడు ఆ ఆహారం ఏంటి? ఆ జీవాహారము ఏంటి అంటున్నాడు? నా శరీరమే మీకేమై ఉన్నది? ఏం ఏంది అది? నా యొక్క చెప్పండి, నా యొక్క శరీరం ఏమైంది మీకు? ఇప్పుడు ఏం తినాలంటే మనము ఆయన శరీరమును జీవాహారం తినాలి. ఓకే, తింటే ఏమైతుందో? ఎల్లప్పుడూ ఆయనతో కూడా బతుకుతాము. రైట్. ఇప్పుడు ఆ యాభై మూడు.
కావున యేసు ఇట్లనెను, మీరు మనుష్య కుమారుని శరీర మనుష్య కుమారుని శరీరము తిని
మీరు మనుష్య కుమారుని శరీరము తిని రక్తము త్రాగితేనే గాని మీలో మీరు జీవము గలవారు. హల్లెలూయా. మీలో మీకు ఎప్పుడు ఏం రాదు? జీవము రాదు. మీ ఆత్మలకు జీవము రావాలి అంటే ఏం చేయాలి? నా శరీరము తినాలి, రక్తం తాగాలి. నా రక్తము తిని, క్షమించండి, నా శరీరము తిని నా రక్తం తాగితేనే అప్పుడు మీకేమొస్తుంది? అడుందన్నమాట. ఉన్న చెప్పండి, నిత్య జీవం వేరు, జీవం వేరు. హల్లెలూయా. సో కాబట్టి ఇప్పుడు ఏమొస్తుంది మీకు? జీవం వస్తుంది. ఇప్పుడు మరణం తొలగిపోయి మీలో జీవం రావడం ఏం చేయాలి? మీరు ఆయన శరీరము తినాలి, రక్తము. కొంతమంది ఉంటారు మారుమనసు పొందే ఉంటారు, బాప్తిజం తీసుకునే ఉంటారు, కానీ బల్ల తీసుకోరు. అసలు బల్లకున్న ఆ ప్రాముఖ్యత, నేను మారుమనసు ఉంటే ఏంటి, బాప్టిజం ఉంటే ఏంటి, నువ్వు పాటకారు అయితే ఏంటి, ప్రసంగుడు అయితే ఏంటి, ఎవడికి కావాలి? నీవు క్రీస్తు శరీరము తినడానికి, రక్తాన్ని తాగడానికి సంకోచిస్తున్నావంటే నువ్వు పడిపోయిన, యెరూషలేము నుంచి పడిపోయిన వ్యక్తివే. అది చివరి పాస్టర్ అయినా సరే. హల్లెలూయా. నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఇప్పుడు నీలోకి జీవము రావాలి అంటే మీరు ఏం చేసిన జీవము రాదు. ఈ జీవము ఎప్పుడు వస్తుందంటే నా శరీరము తిని రక్తం తాగితే వస్తును జీవం వచ్చు. అందుకే మీరు ఏం చేయండి, నా జీవం మీకు వచ్చినట్లుగా, ఆ జీవంలో మీరు నిరంతరం బతుకున్నట్లుగా నా శరీరము తిని రక్తము త్రాగుడి. ఆ కిందికి తర్వాత ఇంకేమవుతుంది? ఏది ఫిఫ్టీ ఫోర్, నా శరీరము తిని నా రక్తం త్రాగువాడు జీవము గలవాడు.
నా శరీరము
రైట్. ఏంటంట ఇప్పుడు శరీరము తిని రక్తం ఏమొస్తుంది? జీవం. ఫస్ట్ జీవం వస్తుంది. ఫస్ట్ ఏమొస్తుంది? జీవం వస్తుంది. రెండోది అట్టివాడే నిత్య జీవమునకు వారసుడు. ఎవడు? ఆయన శరీరము తిని రక్తం తాగిన వాడే నిత్య జీవమునకు వారసుడు. ఒక చచ్చిపోయావు కదా అప్పుడు అంత్య దినమున నేను వాడిని లేపుదును.
అంత్యదినమున
హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు చనిపోతే కూడా అంత్య దినమున దేవుడు నిన్ను ఎవరు లెక్క దేవుడు చెప్పరేంటి? ఎవరు దేవుడు లేపుతాడు? అందరిని కాదు, అందరినీ కాదు. ఎవరిని? నిత్య జీవము కొరకై లేపబడిన వారి గుంపు వేరే. హల్లెలూయా. నేను అంత్య దినం వారిని ఎవరు లేపుదును? నా శరీరము తిని నా రక్తము త్రాగు వారిని నేను లేపుదును. హల్లెలూయా. అని లేబడి వస్తున్నారా? దాని తర్వాత ఆ ఫిఫ్టీ సిక్స్, ఇంకా చాలా ఉన్నది కానీ మనం టైం లేదు.
నా శరీరము తిని
నా శరీరము తిని నా రక్తం తాగువాడు నాయందు నేను
నాయందు నేను వాని యందు నిలిచియుందును.
జీవము గల తండ్రి నన్ను పంపెను గనుక నేను తండ్రి మూలంగా జీవించున్నట్లే నన్ను తినువాడు నా మూలంగా జీవించును.
హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు ఇక్కడ ఒక మిక్సింగ్ అయిపోతుంది. ఏది? యూదులు మన అన్యజనులు ఇప్పుడు ఏమయ్యారు? మిక్స్ అయిపోయినట్లుగా ఈ శరీరము తిని రక్తం తాగకపోతే మనలోకి ప్రభువే వస్తున్నారట. అంటే మనం ఆయన మనలోకి వస్తున్నాడు, మనం ఆయన కలిసి ఉంటాం. హల్లెలూయా. మన క్రీస్తు కూడా ఏమైనప్పుడు ఏకమైతున్నాం, ఐక్యమైతున్నాం. ఎప్పుడు పాటలు పాడితే కాదు, ప్రార్థిస్తే కాదు, ఇప్పుడు ఆయన శరీరం తిని ఆయన రక్తము త్రాగినప్పుడే. హల్లెలూయా. రక్తం ఉన్నది, శరీరం ఉంది. ఇప్పుడు కొంచెం దీనికి చూసినటువంటి వారు, నేను మ్యాక్సిమము దీన్ని సిద్ధం చేసేటప్పుడు ఎవరి పొరపాట్ల రాను, ఎవరి రాను. అయితే ఇది చూసినటువంటి వారికి కేవలం ఒక రొట్టి, ఇది ఒక ద్రాక్షరసం మాత్రమే. ఆయన రొట్టెను ఇస్తూ నా శరీరం అన్నాడు. మంచి వినాలి మీరు. ఏమిస్తాడు? ఇచ్చింది రొట్టె, దానికి ఏమన్నాడు ఆయన? నా శరీరం అన్నాడు. ద్రాక్ష రసాన్ని ఇచ్చాడు, దానికి ఏమని పేరు పెట్టారు? నా రక్తం అన్నాడు. ఇప్పుడు ఈ రొట్టెని తింటే నా శరీరమును తిన్నట్లే, ఈ ద్రాక్ష రసం తాగితే నా రక్తమును. రక్తం అంటే ఏంటి? రక్తమే ప్రాణం, రక్తమే అదే. అంటే తన ప్రాణముని మనకైనా ఇచ్చారు. హల్లెలూయా, దానికి స్తోత్రం. రొట్టెనేమో శరీరం అంటున్నావు, ద్రాక్షరసమేమో రక్తం అంటున్నావు. మరి ఇప్పుడు ఇది ఎలా అవుతుంది? ఇది ఎలా మీ శరీరం అవుతుంది? ఇది ఎలా మీ రక్తం? చూడడానికి ఏ మార్పు అయితే మేము చేసినప్పుడు అలాగే ఉంది, మేము ప్రార్థించినప్పుడు అలాగే ఉంది, మేము కృతజ్ఞత చెల్లించి మిమ్మల్ని మహిమపరిచే వాళ్ళ ఏదంటే ఏ మార్పు అనేది ఏమి రావట్లేదు. ఎలా సాధ్యం ఇది? అప్పుడు ప్రభు చెప్పిన గొప్ప ఆన్సర్ ఏంటంటే, నయమాన్ అయినటువంటి సిరియా సైన్యాధిపతి నా కుమారుడికి వచ్చాడు. ఎవడు? ఎవరైనా? ఎలీషా. అప్పుడు ఎలీషా ఏమన్నాడంటే, నీవు తిరిగి వెళుతున్నప్పుడు నీకు యోర్దాను నది, చెప్పండి, యోర్దాను నది నీకు కనబడును, అక్కడ ఏడు సార్లు ముందుకు నీవేం చెయ్యవు, వెళ్ళిపో. ఇప్పుడు అంతకుముందు చాలాసార్లు మునిగారట, మునగలేదా? వందల వేల లక్షల మంది ఎప్పుడు దాన్ని స్నానం చేస్తూనే ఉంటారు, కానీ ఎవరి కుష్టం పోలే. ఎవరి కుష్టం అంటే ప్రతి చోట దొరికే ద్రాక్షరసం అంతా ఆయన రక్తం కాదు.
ప్రతి రొట్టె ఆయన శరీరం కాదు. హల్లెలూయా. ప్రవక్త నోట ఒక వాక్కు వచ్చింది, నీ వెళ్ళి మునుగు. హల్లెలూయా. అవి ఎట్లున్నాయి అప్పుడు? ప్రవ వాళ్ళు ప్రయాణం చేస్తూ వస్తున్నప్పుడు నీళ్లు నీళ్ళుగానే ఉన్నాయి. ఈయన పోయి మునిగేటప్పుడు నీళ్లు నీళ్ళుగానే, కానీ మునిగేటప్పుడే గొప్ప కార్యం జరిగింది. హల్లెలూయా. సో కాబట్టి నయమాను నమ్మకపోతే రోగం ఉంటుంది, నమ్మితే దానికి శక్తి వస్తుంది. హల్లెలూయా. సో కాబట్టి కొంతమంది యూదులు ధర్మశాస్త్ర బోధలు అర్థం కాని వరకు మాట అంటారు. అమ్మ అక్కడ ఆరో అధ్యాయము యాభై రెండో వచనం,
యూదులు ఈయన తన శరీరమును ఎలాగు తినని
యూదులు ఈ రకల శరీరమును ఏలాగు తినగలని ఒకరితో ఒకడు చెప్పుకునేది.
ఒకనితో ఒకడు వారు
ఇదేమంటున్నారు? శరీరము తినంటే పీక తినాలి. ఇప్పుడు ఆయన మా కుక్క తినట్లుగా. అంటే దేవుడు చెప్పే ఆ భావన, ఆ ఉద్దేశం, ఉపదేశం మీకు అర్థం కావడం లేదు. దానికి స్తోత్రం. సో కాబట్టి ఎవరైతే దీంట్లో పాఠములు పొందుతున్నారో అది మీకు సూటిగా తెలిసి ఉండాలి. నేను దీన్ని తింటున్నప్పుడు నాలో ఒక జీవం వస్తుంది. హల్లెలూయా. దీన్ని తింటున్నప్పుడు నేను దేవునితో ఏకమైపోతున్నాను. ఇంకోటినాడు చదువుతారా? కొరింథీ పత్రిక పదోధ్యాయము, మొదటి కొరింథీ పత్రిక పదోధ్యాయము పదిహేడు వచనం అనుకుంటాను. అమ్మా, మొదటి కొరింథీ పత్రిక పది పదిహేడు.
మనమందరము ఆ ఒక్కటి రొట్టెలో పాలు పంచుకొనుచున్నాము.
మనమందరము ఆ ఒక్క రొట్టెలో పాలు పంచుకుంటున్నాము, రొట్టె ఒక్కటే గనుక అనేకులమైన మనము.
రొట్టె ఒక్కటే కనుక కనుక అనేకులమైన మనం శరీరమై ఉన్నాము.
ఆమేన్, హల్లెలూయా. అంటే అర్థం ఏంటంటే సర్వాత్మిక సంఘంలో కూడా ఏమవుతున్నాం మనము? ఒకటి దేవునితో ఐక్యమవుతున్నాం, రెండవది ఆయన కట్టుతున్నటువంటి, ఆయన నిర్మిస్తున్నటువంటి సంఘంలో కూడా ఏకమైపోతున్నాం. దేని ద్వారా? దీనిని తిని దీనిని త్రాగటం వల్ల. అందుకే ఏం చేస్తున్నాము? ఇవన్నీ మనము చేస్తున్నాం. ఇంతమంది అర్థమైందా? ఎందుకు దీన్ని మనము తినవలను, త్రాగవలను? ఇప్పుడు రండి ఒకసారి ఆ మొదటి కొరింథీ పత్రిక పదకొండవ అధ్యాయము ట్వంటీ ఫోర్ ఏదో ఒకసారి, ట్వంటీ ఫోర్ ఏదో ఒకసారి.
నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొందితిని.
అమ్మా ఆ, ఉమ్, ఆ, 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 ఆ.
ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెని ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను.
చాలు. హల్లెలూయా. చేతులు పైకి హల్లెలూయా. ఇప్పుడు దీనిని తినకంటే ముందు, త్రాకంటే ముందు మీరు చేయవలసిన పని అర్థమవుతుందా? ఇంత ఇప్పుడు దాకానేమో ఎందుకు తినాలో చెప్పా, ఇందాక చెప్పా ఎందుకు తినాలో చెప్పా. ఒకటేంటి? మనకు జీవము కలుగుటకు. రెండవది నిత్య జీవము కలుగుటకు. మూడవది అంత్య దినమున మనము లేపబడుటకు. నాలుగోది మన సంఘముతో కూడా ఏకమవుటకు, క్రీస్తు కూడా మనము. ఇవన్నీ ఎక్కడ వస్తుంది అంటే ఈ ఈ బల్ల ముందు రాక ఈ కాన్సెప్ట్ మొత్తం మీ మైండ్ లో కూడా ఉండాలి. రైట్. ఇప్పుడు నీవు తింటున్నప్పుడు చేయవలసినటువంటి మూడు పనులు చెప్తా. నెంబర్ వన్, ఇప్పుడు ఈ దీన్ని తినకంటే ముందు చేసుకోవాలంటే నన్ను జ్ఞాపకం చేసుకోండి. ఏంటంట? నన్ను జ్ఞాపకం అంటే పరలోకమందున్నటువంటి దేవుడు భూలోకానికి ఎందుకు వచ్చాడు? ఎందుకు ఆయన దిగంబరంగా చేయబడ్డాడు? ఎందుకు ఆయన గాయపరచబడ్డాడు? ఎందుకు ఆయనకు ముళ్ళ కిరీటం పెట్టబడింది? ఎందుకు ఆయన గడ్డం పెరగబడింది? ఎందుకు ఆయన ముఖం మీద ఉమిశారు? ఆయన చేతగాని వాడా? ఆయన బలహీనుడా? ఆయన దిక్కులేని వాడా? కాదు. ఎందుకు ఇంత నీచతి నీచమైనటువంటి మరణానికి శత్రువుకు అప్పగించుకున్నంటే మన పాప శిక్ష. హల్లెలూయా. కాబట్టి మీరు దీన్ని తీసుకుని పోయే ముందు ప్రభువు నా కోసమే వచ్చాడు, నా కోసమే దిగంబరంగా అయ్యాడు, నాకు రక్షణ వస్త్రాలు ఇవ్వడానికి అలా అయ్యారు, నా పాప క్షమాపణ కోసం అలా అయ్యాడు, నన్ను పరలోకం చేర్చకే ఇలా అయ్యాడని ఆ క్రీస్తు యొక్క ప్రేమ మీ మనస్సులో ఏం కావాలన్న అవన్నీ జ్ఞాపకం తెచ్చుకోవాలి. Okay, number one. Number two number two వచ్చేసి ఇరవై ఎనిమిది.
కాబట్టి ప్రతి మనుషుడు తనను తాను పరీక్షించుకొనవలెను.
కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను. రెండోది ఏంటంట? తన్ను తాను. ఎందుకంటే ఎవడైనను అయోగ్యముగా దీంట్లో పాలు పంపులు పొందితే వాడు ఏమవుతాడంట? నిరపరాధి కాదు, అపరాధి అవుతాడు, అంటే శాపగ్రస్తుడైపోతాడు. కాబట్టి నెంబర్ టూ ఏంటంటే మనల్ని మనం ఏం చేసుకోవాలి? పరీక్షించుకోవాలి. ఆ పరీక్షలో మన పాపములు, మన అపరాధములు ఏం చేయాలి? పశ్చాత్తాపముతో ఒప్పుకొని విడిచిపెట్టాలి. హల్లెలూయా. అనగా సరి చేసుకోవాలి. అర్థమైంది మీకు? అంటున్నారా? ఎందుకు తీసుకోవాలి? రెండు చెప్పి నెంబర్ వన్ ఏంటి? ఆయన జ్ఞాపకము. నెంబర్ టూ మనల్ని మనము పరీక్షించుకోవాలి. ఇది ఎప్పుడు? తినక ముందు చేయవలసిన పనులు. చిన్న తిన్న తర్వాత పని చేయాలి. ఏం చేయాలి? ఒకటి ఇరవై ఐదు సారీ ఇరవై ఆరు.
మీరు ఈ రొట్టెను తిని పాత్రలో త్రాగునప్పుడెల్లా ప్రభు వచ్చు వరకు ఆయన ప్రచురిస్తురు.
మీరు ఈ రొట్టెను తిని ఆ, ఆ, ఆ. ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు తిన్నాక ఏం పని చేయాలి చెప్పండి? ఆ? పని చేయాలి. తిన్నాక ఏం చేయాలి? మనం అంటారు ఏముంది, తిన్నవారు ఏం చేయాలి? పరిచర్య చేయాలి. హల్లెలూయా. సో కాబట్టి మీకు అర్థమైందని నేను భావిస్తున్నాను. సో కాబట్టి ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మీకు సంపూర్ణంగా నేనేం మాట్లాడను, ఎందుకంటే నాకు కూడా పని ఉంది. నన్ను నేను పరీక్షించుకుంటాను, నేను దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటాను. కానీ అందరూ మోకరించి పక్కోడు ఏం చేస్తున్నాడు ఏం చేస్తున్నాడు అది మీకు అనవసరం. కాబట్టి ముఖ్యంగా ఈ శరీరంలో మీ రక్తం త్రాగాలి అనుకుంటున్నటువంటి వారు ప్రభు యొక్క శిలువ మరణాన్ని జ్ఞాపకం చేసుకోనండి. మిమ్మల్ని మీరు పరిశీలించుకొని ఆ పరీక్షలో మీ పాపాలను కూడా ఒక్కొక్కదాన్ని ఒప్పుకుంటూ విడిచిపెడుతూ యోగ్యులుగా మార్చండి, మారండి. మిమ్మల్ని అందరినీ సజీవయాగంగా సంపూర్ణంగా మీకే సమర్పించుకోవచ్చు. పునరుత్థానుడైన శక్తి గల యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడు యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము కూడి వచ్చిన అందరికీ, సార్వత్రిక సంఘమునకు, సకల పరిశుద్ధులకు సదాకాలం తోడై నడిపించును గాక. ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు నామమే జయం, శిలువ రక్తమే సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్.